Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ గంగవాయిల్ కూర టమాటో కర్రీ అండి. మనకి నోరు రుచిగా లేనప్పుడు అప్పటిదప్పుడు వేడివేడిగా వండుకొని వేడివేడిగా అన్నంలోకి తింటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, సింపుల్గా ఎలాంటి ధనియాల పొడి, ఈవెన్ ధనియాల పొడి కూడా వేసుకోకుండా జ్యూసీ జ్యూసీగా కర్రీని ఈ విధంగా వండుకొని టేస్ట్ చేయండి. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటుంది. చూడండి, నేను పెద్ద పెద్దగా 3 కట్టలు గంగవాయిల్ కూర కట్టలు తీసుకొని చూడండి ఈ విధంగా ఉన్నాయి. తర్వాత చిన్న చిన్నగా 3 సైజు టమాటోలు తీసుకొని పక్కన పెట్టుకున్నాను. గంగవాయిల్ కూరని తరుక్కొని సన్నగా తరుక్కొని బాగా నీళ్ళలో కడిగేసి 4-5 సార్లు వంపేసి చిల్లుల జాలీలోకి వేసుకొని పక్కన పెట్టుకున్నాను, వాటర్ అంతా వంపయ్యేంత వరకు. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 1.5 టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడవ్వగానే స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక చిన్న సైజు మీడియం సైజ్ కానీ చిన్న సైజ్ కానీ ఉల్లిపాయ తీసుకొని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. తర్వాత ఒక రెబ్బ కరివేపాకు, తర్వాత 3 పచ్చిమిర్చి తీసుకొని ఇలా సన్నగా తరుక్కొని వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్ కానీ పెట్టుకొని ఉల్లిపాయల్ని మగ్గించుకోవాలి. చూడండి, ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు రెండు ఉల్లిపాయలకి పట్టేటట్టుగా లో ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ పెట్టి కలుపుకొని మనం ఇంతకుముందు జాలీలో వేసి పెట్టుకున్న గంగవాయిల కూరని ఇందులో కట్ చేసుకున్న సన్నగా తరుక్కొని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ మాత్రం నేను లో ఫ్లేమ్ పెట్టుకున్నానండి. గంగవాయిల కూరలో చాలా మట్టి ఉంటుంది కాబట్టి 4-5 సార్లు ఈజీగా వాటర్ బాగా వేసి కడుక్కొని చిల్లుల జాలీలోకి వేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్లోనే దీనికి వాటర్ బాగా ఉంటుంది. అప్పటిదప్పుడు కడిగి వేసుకుంటున్నాం కాబట్టి వాటర్ ఎక్కువ వచ్చేస్తుంది. వాటర్ అస్సలు యాడ్ చేయకుండా ఆయిల్లోనే ఉడకబెట్టుకోవాలి. గంగవాయిల కూరను వచ్చేసి ఆయిల్ వాటర్ అంతా తేలేంత వరకు పైకి చూడండి, ఇలా వాటర్ వచ్చిన తర్వాత కొద్దిగంత మగ్గిన తర్వాత నేను చూపించిన టమాటోలు అండి. అందులో మనకు కొంచెం ఎక్కువ అనిపిస్తే మాత్రం తీసేసేయాలి. చిన్న చిన్న టమాటోలు లేదా ఒక టమాటో సరిపోతుంది. 3 కట్టలకి ఇలా వేసుకొని టమాటాని మగ్గేంత వరకు లో ఫ్లేమ్ పెట్టి మగ్గించుకొని రుచికి తగ్గట్టుగా నేను 1 టీ స్పూన్ నిండా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను, ఉప్పు కలిపింది. తర్వాత పావు టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఫస్ట్ ఉప్పు వద్దు అనుకుంటే టేస్ట్ చూసైన తర్వాత వేసుకోవచ్చు. ఇలా కారం ఉప్పు రెండు ఆకుకూరకి పట్టేటట్టుగా కలుపుకొని ఒక 1 మినిట్లో ఫ్లేమ్ పెట్టి మగ్గించుకోవాలి. అంటే వాటర్ అంతా ఇంకిపోయి ఆల్రెడీ వాటర్ ఊరుతాయండి. ఇప్పుడు ఇంకా చూడండి, ఈ విధంగా వాటర్ అండ్ ఆయిల్ ఈ విధంగా వాటర్ వచ్చేసింది. ఇందులో ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట. ఇంకిపోయేంత వరకు మనం మగ్గించుకోవాలి. వాటర్ ఇంకిపోయి ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇంకో కొద్దిగంత ఆయిల్ ఉంది కాబట్టి అది కూడా కొద్దిగా జ్యూసీ జ్యూసీగా ఆయిల్లోనే మగ్గించుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత చూడండి, ఆయిల్ కూడా కొద్దిగంత ఇంకిపోయింది. ఇంకిపోయి చూడండి ఈ విధంగా జ్యూసీ జ్యూసీగా అయ్యిందనమాట. కర్రీ వచ్చేసి రెడీ అయిపోయింది. కొత్తిమీర గార్నిష్ చేసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకొని వేడి వేడిగా, ఎస్పెషల్లీ జొన్న రొట్టెకి మాత్రం సూపర్గా ఉంటుందండి కర్రీ వచ్చి. వేడి వేడి అన్నంలోకి పుల్ల పుల్లగా కారం కారంగా పెట్టుకొని తింటే నోరు రుచి లేనప్పుడు ఇలా చేసుకొని తినండి, సూపర్ టేస్ట్ అండి.